Praise the Lord. క్రైస్తవ్యంలో ఆంధ్ర అయినా అమెరికా అయినా ఏ ప్రాంతమైనా ఆరంభం అంతం ఒక్కటే. అంటే క్రైస్తవ్యం యొక్క పునాదులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఒక్కటే. పద్ధతులు మారొచ్చు, విధి విధానాలు మారొచ్చు, అక్కడున్న వాతావరణాన్ని బట్టి అక్కడున్న పరిస్థితులు బట్టి రకరకాల పద్ధతుల్లో వెళ్ళొచ్చు. కానీ పునాదులు మాత్రం ఒక్కటే. ఒకటి, రెండు, మూడు, నాలుగు. మొదటిగా క్రైస్తవ జీవితాన్ని కట్టగలిగిన పునాది నెంబర్ వన్, పశ్చాత్తాపము వలన పొందిన మారు మనసు. ఇది ఒకటి. పశ్చాత్తాపం వలన మారు మనసు పొందాలి. స్వస్థపరచబడినందువల్ల పొందే మారు మనసు కానీ, అపాయంలోంచి బయటపడితే పొందే మారు మనసు కానీ, లేకపోతే కృతజ్ఞతతో తీసుకున్నటువంటి మారు మనసు కానీ, ఇవి ఎక్కువ కాలం చెల్లవు. ఇవి పరలోకాన్ని మనం తీసుకెళ్ళలేవు. ఒకవేళ స్వస్థత పొంది వచ్చానండి, దేవుడు అంటే నాకు కృతజ్ఞత ఉందండి, చాలా మేలు చేశాడండి నాకు, అలా వచ్చానండి అంటే రావచ్చు, welcome. కానీ వచ్చిన తర్వాత అయినా పాపి అన్న సంగతి గ్రహించాలి. తప్పకుండా పశ్చాత్తాపం పొంది అప్పుడు మారు మనసు పొందాలి. ఇది మొదటి పునాది. రెండవది, మారు మనసు పొందిన తరువాత బాప్తిసం తీసుకోవాలి. లేదండి పెళ్లి కోసం నేను బాప్తిసం పొందేశానంటే అయిపోయిందండి అని అంటే అది అది ఆమోదయోగ్యం కాదు. మారు మనసు పొందిన తరువాత బాప్తిసం తీసుకోవాలి. ఇది రెండో పునాది. ఇక మిగతా రెండు పునాదులు జీవితాంతం అదే కంటిన్యూ అవుతూ ఉండాలి. ఈ రెండు ఫిక్స్. ఒకసారి చేస్తే రెండోసారి దాన్ని దాని జోలికి పోకూడదు. ఇక మూడవ పునాది, బాప్తీసం తీసుకున్న వెంటనే ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాలు పొందాలి. వారం వారం ఒక చోట ఒక పద్ధతి ఉంటుంది, నెలకోసారి ఉంటుంది ఒక పద్ధతి, రోజు ఉంటుంది ఒక చోట. పద్ధతులు వేరే ఉండొచ్చు, కానీ తప్పకుండా పరీక్షించుకుంటూ దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి బల్లలో పాలు పంచుకోవాలి. ఇది మూడవది. నాలుగవది, అక్షరానుసారంగా కాదు ఆత్మానుసారంగా నడవాలి. అక్షరాన్ని ఆధారం చేసుకోవాలి. అప్పటి పరిస్థితిని దేవుడు ఎలా ఆత్మతో నడిపింపిస్తాడో ఆత్మానుసారంగా నడిపించబడాలి. ఆ లేదండి బైబిల్లో అక్కడ అలా రాసి ఉంది, ఇదిగో ఇక్కడ ఇలా రాసి ఉంది, అందుకని ఆ రాసున్నట్టుగానే నేను చేస్తాను అంటే అబ్బే అది కాదు. ఎందుకంటే బైబిల్లో రకరకాలైనటువంటి రాసి ఆయా సందర్భాలను మనం మర్చిపోతే ఆ మాటే మనం తీసుకుంటే ఆ అక్షరమే మనం తీసుకుంటే ఒక్కోసారి మళ్ళీ అక్షరం మనం పొరపాటున తప్పుదారిలో నడుస్తాం. నో, అక్షరాలు తీసుకోవాలి, కానీ ఆత్మానుసారంగా నడవాలి. దేవుని ఆత్మ మనల్ని ఎప్పుడు పొరపాటు మార్గంలో నడిపించడు. దేవుని ఆత్మ ఎప్పుడు దేవుని పద్ధతికి వ్యతిరేకంగా మనల్ని నడిపించడు. కనుక ఈ యొక్క ప్రాముఖ్యమైన నాలుగు పునాదులు మన జీవితంలో ఉన్నాయో లేదో నేను చెక్ చేసుకుంటున్నాను, మీరు చెక్ చేసుకోండి. ఆంధ్ర అయినా అమెరికా అయినా ఆరంభం అంతం ఈ నాలుగే కావాలి. నెంబర్ వన్, పశ్చాత్తాపం ద్వారా వచ్చిన మారు మనసు. నెంబర్ టూ, మారు మనసు పొందాక తీసుకునే బాప్తీసం. నెంబర్ త్రీ, బాప్తీసం పొందిన వెంటనే పుచ్చుకునే ప్రభురాత్రి సంస్కారం. అండ్ నెంబర్ ఫోర్, అక్షరాన్ని ఆధారం చేసుకుని బైబిల్ని ఆత్మానుసారంగా నడిపించబడి దేవుని మహిమ కొరకు జీవించడం. God bless you. ఒకసారి చెక్ చేసుకుందాం. Praise the Lord. అబ్బా, ఎన్ని నిమిషాలు వచ్చింది?